జిల్లా మైలవరం మండలం వద్దిరాల గ్రామంలో వెలిసినటువంటి ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ పరంజ్యోతి సుంకులమ్మ తల్లి తిరునాల బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ఉగాది పండుగ పురస్కరించుకుని ఇవాళ ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగం నుంచి రేపు న్యూ కేటగిరీ విభాగం, మూడవ తారీఖున రెండు పళ్ళ విభాగం, మూడు సైజుల విభాగానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యావత్ మన భారతదేశంలోనే కాదు, సప్త సముద్రాల అటువైపు Australia, America, Japan, Italy, Switzerland, Netherland, last కి గోవాలో ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బీచ్ లో ఉండి కూడా తిలకించాలన్నా యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun Ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ టెలికాస్ట్ కూడా చూడవచ్చండి. Midhun Ongole Bulls YouTube channel ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క వద్దిరాల గ్రామంలో.